నా పేరు అరుణ్ కుమార్ అండి.
అరుణ్ కుమార్ గారు, మరి జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉందంటారండి?
జగన్ గారి ప్రభుత్వం చాలా బాగుందండి. ఆయన చేసిన పనులన్నీ కూడా చాలా మంచి పనులు. కానీ కొంతమందికి అర్థం అవట్లేదు.
ఆ!
ఆయన ప్రతిదీ కూడా పేదోళ్ళకి పెట్టాడు అండి.
ఆ!
సైట్లు ఇచ్చి చాలా ఉపకారం చేశాడు అందరికీ. ఈ రోజున ఇల్లులు కట్టుకొని, అద్దెలు కట్టుకోలేక ఇల్లులు కట్టుకొని అందరూ బతుకుతున్నారు ఈ రోజుని. మరి ఆ పని ఎవరూ చేయలేదు. చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఏమీ లేవు అలాంటివి. ఈయన మళ్ళీ పిల్లల చదువులో కూడా చాలా చూపించాడు ఇంట్రెస్ట్గా, చాలా బాగా చేశారు ఆయన.
ఆ!
బియ్యం కూడా స్టోర్లో బియ్యం ఇవ్వడం కూడా అది కూడా చాలా బాగుంది.
ఆ!
పరిపాలన అయితే సూపర్ అండి జగన్ గారిది. కానీ ఏంటంటే కొంతమంది పడిన వాళ్ళు అలా మాట్లాడుతుంటారు.
ఆ!
అవన్నీ మామూలే రాజకీయంలోను.
ఆ!
జగన్ గారిది అయితే మాత్రం నెంబర్ 1 అండి. మాది పెనుమర్తి ఊరంతా కూడా జగన్ గారికి వేస్తారు ఓట్లు.
ఆ!
మేము ఎప్పుడు కూడా ఆయన పార్టీ మేము.
ఆ!
ఆయన చేసిన పనులు ఎప్పుడు కూడా బాగా చేశారు. వాళ్ళ నాన్నగారు చేశారు, ఈయన కూడా రెట్టింపు చేశారు. చాలా పేదలందరికీ కూడా బాగా చేశారు. తర్వాత ముసలి డబ్బులు ఇవ్వడం కూడా చాలా బాగా చేశారు ఆయన. ఆయనే మళ్ళీ రావాలనేసి కోరుకుంటున్నాం. మరి దేవుడి దయ వల్ల ఆయనే రావాలా, జగన్ గారు వస్తారని మా ధైర్యం అండి. ఓకే,
మరి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా మన చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు ఈసారి.
సునీల్ గారు వచ్చేస్తారండి. సునీల్ గారు అయితే ఆ ప్రభుత్వంలో కొద్దిగా ఆయన్ని కొద్దిగా దెబ్బతీశారు.
ఖచ్చితంగా వస్తారంటారా? మరి ఆల్రెడీ 2 సార్లు ఓడిపోయినారండి జగను.
కానీ ఇప్పుడైతే మాత్రం సునీల్ గారు అయితే మాత్రం నెంబర్ 1గా వచ్చేస్తారు, గ్యారంటీ.
మరి సునీల్ గారు నేను వస్తే కనుక నేను ఖచ్చితంగా ఈ యువతకి మంచి అవకాశం ఇస్తాను, IT కంపెనీలు ఇంకా ముందుకు తీసుకెళ్తాను. అదేవిధంగా మన లోకంలో ఇక్కడ మన మండలం కాకుండా మన గ్రామం కాకుండా అదేవిధంగా మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తానంటున్నారు. మరి దాన్ని బట్టి మీరు ఏమంటారండి?
చేస్తారండి ఆయన. ఎందుకంటే మీరు 2 సార్లు పోయారు కదా, అలాంటి వాళ్ళు వచ్చారనుకోండి, అలాంటి వాళ్ళు బాగా చేస్తారు. 2 సార్లు ఓడిపోయి గెలిచిన వాళ్ళు వాళ్ళే బాగా చేస్తారు ప్రభుత్వానికి, అందరికి పెడతారు.
ఆ! ఆ!
అలాంటి వాళ్ళే గెలాలి, అలాంటి వాళ్ళు గెలిపించుకోవాలి. ఎప్పుడైతే ఓడిపోయి ఉన్నారో వాళ్ళు ఏంటంటే ప్రజలకు పెట్టాలా అని వాళ్ళకి అభివృద్ధి పొందుతుంది అనమాట. అభివృద్ధి చేస్తారు ప్రతిదీ కూడా. అందుకని సునీల్ గారు కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాం మేము. కాకినాడ సునీల్ గారు వస్తారండి, వచ్చేస్తారు. రావాలని ఏముంది, కంపల్సరీ వచ్చేస్తారు. మేమందరం కలిసి వేస్తాం ఓట్లు ఆయనకి. మా పెనుమెత్తున్నదంటే మొత్తం అంతా కూడా వైఎస్ఆరే మేమంతా. వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చి చెప్పినా చెప్పకపోయినా ఓటు మాత్రం కంపల్సరీ జగన్ గారు పడిపోద్ది అంతే. మాకు ఎవరైనా చెప్పినా డబ్బులు ఇవ్వాలా తీసుకోవాలని ఏమి ఉండదు. ఓటు మాత్రం కంపల్సరీ నొక్కేస్తాం అంతే. పెనుమర్తి ఊరు అంతా కూడా మేము ఎస్సీ వెళ్ళండి, ఎస్సీ వాళ్ళు కంపల్సరీ ఓటు వేస్తామండి జగన్ గారికి. అదే ఆయన చేసిన పరిపాలన అయితే సూపర్ అండి, సూపర్ గుడ్ పరిపాలన.
Okay sir, thank.
కొంతమందికి అర్థం అవని వాళ్ళు ఏ చెప్తుంటారో ఆయన I don't care, అయినా వస్తారండి.
వైఎస్ఆర్ ఆసరా పొందుతున్నాను. తర్వాత పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్ వస్తుందండి. మా అబ్బాయికి, మా చిన్న అబ్బాయిది వేరే కార్డు వేరేనా, ఆయనకి కాళ్ళు ఇరిగిపోతే ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ అయింది ఆ అబ్బాయికి. మేము ప్రజెంట్ ఉండేది మాది ఓన్ హౌస్ ఏం కాదు, ప్రజెంట్గా ఉంటున్నామండి. నాకు వైఎస్ఆర్ ఆసరా వస్తుందండి, చేయూత వస్తుంది జగన్ గారి వల్ల.
మేమైతే పక్కా వైఎస్ఆర్ అండి. ఎందుకంటే అందరికీ వ్యతిరేకం మేమంటేనే వైఎస్ఆర్ పార్టీ అని.
సునీల్ గారికి ఎలా ఉంటుందండి ఇప్పుడు?
సునీల్ గారు అయితే పక్కా నెగ్గుతారండి. నెగ్గొచ్చు కాదు, నెగ్గుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే నెగ్గుద్దని నమ్మకం మాకు అందరికి.
అతను నేను నెగ్గితే మీకు అందరికీ మంచి చేస్తానని చెప్తున్నారు, నిజంగా చేస్తారండి?
చేస్తారండి. ఎందుకంటే మా అబ్బాయి చేసేది ఎన్టీపీసీ ఆయన ద్వారాగా చేస్తున్నారు, అందులోనే చేస్తున్నారు. ఆ కంపెనీ ఆయన తీసుకున్నారని మాకు తెలుసు.
ఎన్ఎఫ్సిఎల్.
ఎన్ఎఫ్సిఎల్ కదండి, బీచ్ రోడ్ లో ఎస్పీజెల్ ఉంది కదా, మా చిన్న అబ్బాయి అందులోనే చేస్తున్నాడండి సూపర్వైజర్ గా.
ఓకే.
ఆయన కొన్నాకే సూపర్వైజర్ గా కూడా అయ్యాడు మా వాడు. ఎందుకంటే నమ్మకం ఉంది మాకు, సునీల్ గారు వస్తారు అని నమ్మకం కూడా ఉంది.
తర్వాత ఇప్పుడు
నమ్మకం అయితే ఉంది. పక్కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ రావాలండి, వస్తది. ఎందుకంటే
మరి పిఠాపురం నుంచి మన జనసేన మీద పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, దానివల్ల సునీల్ గారు కానీ గీత గారు కానీ ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
గీత గారికి ఎఫెక్ట్ ఏముండదండి. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ వైఎస్ఆర్ నుంచి ఒకప్పుడు నెగ్గారండి. పిఠాపురం నియోజకవర్గం నుంచి అయితే గీత గారికి నెంబర్ 1 గ్యారంటీ అది ఉంది. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి వేసినా ఆవిడ వేసి కూడా ఎవడ లేడు కానండి. ఆయన వాగుడు వాగితే వాగొచ్చు కానీ జగన్ గారు మాత్రం గ్యారంటీ చెప్తున్నాను కదండి. ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆయనకే వేస్తారండి ఓటు.
సునీల్ గారి మీద మీ అభిప్రాయం ఏంటండి?
సునీల్ గారు మంచి అభిప్రాయం అండి. ఆయన ఒక్కసారి చేశారు, పోటీ ఓడిపోయారండి.
3 సార్లు ఓడిపోయారండి పాపం.
ఈసారి అయితే పక్కన సానుభూతి ఏముందండి, ఆయన నెగ్గుతారండి, కరెక్ట్ గానే నెగ్గుతారు.
ఈసారి సానుభూతి మీద కూడా ఏమైనా ఉంటుందండి?
మంచి ఉంది, మంచితనం ఉంది కాబట్టి నెగ్గుతారండి. నెగ్గుతారన్న కన్ఫామ్ గా మేము చెప్తున్నాం కదండి. కొంతమంది వ్యతిరేకతలు ఉంటే ఉండొచ్చండి, వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు కూడా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారండి, కాదని అనట్లేదు.
అవును.
కానీ రియల్ గా మేమైతే చెప్పడం అయితే పక్కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ వస్తుందని నమ్మకం మాకు ఉందండి. అందులో మేలు పొందింది మేమండి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా మా అబ్బాయి పెద్ద అబ్బాయికి ఫీజు 640 మంది సివిల్ కానిస్టేబుల్ వచ్చినప్పుడు కానిస్టేబుల్ పోస్ట్ ఫీజు రిమెంబర్మెంట్ లేకుండా చదివింది, ఉద్యోగం కూడా వచ్చింది కూడా అండి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా. చెప్తున్నాను కదండి, ఎప్పటికైనా ఎవరైనా మైక్ పట్టుకుని వస్తే ఈ నిజం చెప్పాలని అనుకున్నాను. ఈ రోజు మీ ద్వారా నేను చెప్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు అన్నది మాకు నమ్మకం ఉంది.
ఓకే అండి.
ఆ రోజుల్లో 600 కానిస్టేబుల్ పోస్టులు సివిల్ కానిస్టేబుల్ తెస్తే 10 రూపాయలు కూడా లంచం లేకుండా పోస్ట్ వచ్చింది మా ఇంట్లో మా అబ్బాయికి ఒక్కడికే అండి.
ఆ నొక్కు బటన్ నొక్కు.
అందరూ అడిగారు, మీరు లంచం ఇచ్చి కట్టారా అని అడిగారు.
ఓకే ఆంటీ గారు అయితే.
ఈ రోజు సునీల్ గారి ద్వారాగా మా చిన్న అబ్బాయి ఎస్పీజెల్ చేస్తున్నాడు అంటే ఆయన ద్వారాగా అండి. 3000 రూపాయలు జీతం నుంచి
Please subscribe dot news.